గురువుగారు, వేదాలకు ఉపనిషత్తులకు ఉన్న తేడా ఏమిటి?
విద జ్ఞానే, జ్ఞానాన్ని కలిగి ఉన్నది వేదం అవుతుంది. ఉపనిషత్తులు ఉప సమీపే, దగ్గరగా ఉండి నేర్చుకోవడం అనే అర్థం. వేదం జ్ఞానస్వరూపం. ఈ వేదాన్ని వ్యాసుల వారు 4 వేదాలుగా విభజించి మనకు వేరువేరుగా అందించి ఉన్నాడు. రుక్కుల రూపంలో ఋగ్వేదం, యజుస్సుల రూపంలో యజుర్వేదం, గాన రూపంలో సామవేదం, తంత్ర రూపంలో అథర్వణ వేదం. బ్రాహ్మణములు అన్న పేరిట చిన్న చిన్న గైడ్ వంటి గ్రంథాలు అందించారు. ఇది కొంచెం వివరంగా ఉంటాయి. అగ్నిర్వా కామయత అగ్నిర్నపాత కృత్తికా నక్షత్రం దేవమింద్రియం ఇదమాసాం విచక్షణం, చిన్న చిన్న పదాలతో ఆ మూలం వేదంలో ఉండే సంహితలో ఉండే వాటిని బ్రాహ్మణాల పేరిట చిన్న చిన్నవిగా విభజించి చూపించారు. ఇది కూడా చదువుకోవడం కష్టమైన విద్యార్థి గురువు వద్దకు వెళ్ళి నాకేదైనా బోధించండి అనగా అందులో ఉండే సారాంశమంతా సంక్షిప్తంగా ఉపనిషత్తుల పేరిట బోధించారు.